హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక జీ ప్లస్ వన్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు ధనలక్ష్మీపురంలోని కేజీకే ఫంక్షన్ హాల్కి అతి దగ్గరలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ధనలక్ష్మీపురం యొక్క మెయిన్ సెంటర్లోనే ఈ ఇల్లు మనకు ఉండడం జరిగిందండి. ఇది వచ్చేసి జీ ప్లస్ వన్ ఇల్లు. మొత్తం కూడాను ఇరవై మూడు అంకణాల స్థలంలో ఈ ఇల్లు అయితే మనకు కట్టడం జరిగిందండి. ఇల్లంతా కూడా ఒకసారి చూద్దాం మనం. ఫేసింగ్ విషయానికి వస్తే వెస్ట్ ఫేసింగ్లో మనకి ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇల్లంతా కూడా ఒకసారి చూపిస్తాను మీకు, ఒకసారి చూడండి. ఓకేనా, ఒకసారి చూద్దాం. ఇదంతా మన కార్ పార్కింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇదంతా కూడాను ఒకసారి చూడండి ఇల్లంతా ఎలా ఉందో. ఇది వచ్చేసి ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. మనకు ఫుల్ ఇంటీరియర్తో మనకి ఇల్లు అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకా చిన్న చిన్న ఫినిషింగ్స్ అవి జరుగుతున్నాయండి, మొత్తం అయిపోతాయండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా, కింద డబుల్ బెడ్రూము, అదేవిధంగా పైన కూడా మనకు డబుల్ బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఉంటుంది. చూడండి ఇల్లు ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ మనకి ఈ ఏరియాలో మనకి ల్యాండ్ వాల్యూ అనేది రెండు లక్షల ముప్పై వేల వరకు మనకి అంకణం యొక్క వాల్యూ మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా, ఒక అంకణం యొక్క వాల్యూ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల వరకు ఉండడం జరిగింది. మొత్తం కూడాను ఇరవై మూడు అంకణాల స్థలంలో ఈ ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. వెస్ట్ ఫేసింగ్లో ఉండడం జరిగింది. ఓకేనా, కింద డబుల్ బెడ్రూము, అదేవిధంగా పైన కూడా మనకు డబుల్ బెడ్రూమ్ అనేది ఉండడం జరిగింది. ఇది వచ్చేసి కిచెన్ అండి, ఒకసారి చూడండి. కిచెన్ అండి ఇది, కింద గ్రౌండ్ ఫ్లోర్లో కిచెన్ అన్నమాట ఇది. ఇక్కడ పూజ గది అనేది మనకి ఈ విధంగా సింపుల్గా మనకి ఈ విధంగా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా, మొత్తం కూడా మనకు సేఫ్టీ గ్రిల్తో కూడా మనకు బ్యాక్ సైడ్ చూసుకుంటే మొత్తం కూడా గ్రిల్స్ అనేది సెట్ చేయడం జరిగిందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు మనకు. ఓకేనా, మొత్తం కూడాను ఇంటి చుట్టూ కూడా మనకు మెయిన్ డోర్ కూడా గ్రిల్ అనేది పెట్టినారండి. అదైతే ఇప్పుడు ప్రజెంట్ మీకు వీడియో పెట్టేటప్పుడు అయితే లేదు, ఇప్పుడు పెట్టినారు. ఓకేనా, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఇది కూడా ఒకసారి చూద్దాం మనం, ఇది కూడా ఎలా ఉందో ఒకసారి. మనకి ఇంటి యొక్క బడ్జెట్ విషయానికి వస్తే కోటి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఒక కోటి ముప్పై లక్షలు అనేది మనకైతే చెప్పడం జరుగుతుంది. ఒకసారి చూద్దాం అంతా కూడా ఎలా ఉంది ఏందనేది ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పైన ఫస్ట్ ఫ్లోర్ అండి ఇది. ఓకేనా, ఈ ఇల్లు కనుక మీకు నచ్చినట్లయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు చూపించడం అయితే జరుగుతుందండి. దీంతోపాటు ఇంకా మనకి ఇంకా కొన్ని కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయండి, అన్నీ నేను పోస్ట్ చేయలేదు. ఓకేనా, నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. అదే సేమ్ అదేవిధంగా ఇంకెవరైనా మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా సరే సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, సేల్ చేయడం అయితే జరుగుతుందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా, ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ అండి.
మీకు ఈ ఇంటికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కావాలన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? వీలైనంత వరకు వీడియో చూసిన వాళ్ళందరూ కూడా కొంచెం లైక్ చేసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి నా ఛానల్ అనేది వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా? ఇక్కడ పైన కూడా మనకు కిచెన్ అనేది సపరేట్గా ఉండడం జరిగింది. ఎవరన్నా తీసుకున్నట్లయితే ఒక పోర్షన్లో మీరుండి ఇంకో పోర్షన్ రెంట్ కూడా ఇచ్చుకోవచ్చండి. ఎందుకంటే మంచి డిమాండ్ ఉన్న ఏరియా కాబట్టి అందులో మనకు విబిఆర్ స్కూల్కి, కేజీకే ఫంక్షన్ హాల్కి మనకు దగ్గరలో ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే ఒకరోజు ముందుగా నాకు కాల్ చేస్తే మీకు టైం అనేది చెప్పడం జరుగుతుందండి. ఓకేనా? Thank you.